నమస్కారం అండి. నా పేరు పి అప్పలరాజు. నేను చోడవరం ఎస్హెచ్ఓగా నిన్నే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కావున చోడవరం ప్రజలందరూ సహకరించి లా అండ్ ఆర్డరు, ట్రాఫిక్, అలాగే క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ ఇలాంటివన్నీ లేకుండా, అలాగే ఎన్డీపీఎస్ కేసుల్లో కానీ ఎటువంటి సమాచారం ఉన్నా మాకు అందజేస్తారని కోరుకుంటాను. Thank you. కోరుతున్నామండి. అలాగే ప్రతి పెండల దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన నియమాలు ఇవన్నీ అందరూ పాటిస్తారని చోడవరం ప్రజలందరికీ, అలాగే కమిటీ సభ్యులు, ఈ వినాయక పెండల్స్ కమిటీ నాయకులందరికీ తెలియజేస్తున్నాం. Thank you అండి. వచ్చే 7న, 7వ తేదీన మన గణేష్ నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దీనికి సింగిల్ విండో సిస్టమ్ అనేది పోలీసు, రెవెన్యూ అందరి తరపున ఒకటి పెట్టడం జరిగింది. ఆ యాప్లో వెళ్ళి అందరూ రిజిస్టర్ చేసుకొని, యాప్ను డౌన్లోడ్ చేసుకొని యాప్లో రిజిస్టర్ అయ్యి దాంట్లో ఉండే.